శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವ. ಜನನಿ ಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. ಪಾವಕನು ಪರ್ಜನ್ಯ ಸಮಿಧೆಯು ಪ್ರಾವಹೀಪತಿ ಧೂಮಗಳೇ ಮೇಘಾವಳಿಗಳು ಅರ್ಚಿಕ್ಷಣ ಪ್ರಭೆ ಗರ್ಜನವೇ ಕಿಡಿಯು ಭಾವಿಸುವುದಂಗಾರ ಸಿಡಿಲೆಂದು ಈ ವಿಧಾಗ್ನಿಯೊಳಬ್ಧಿಜಾತನ ಕೋವಿದರು ಹೋಮಿಸುವರನುದಿನ ಪರಮ ಭಕುತಿಯಲಿ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన హరికథామృతసారము పాఠంలో నిన్నటి రోజున మూడవ పద్యమైనటువంటి ద్యు అగ్ని, ఆకాశాగ్ని యందు, అంటే కాదు మేఘాగ్ని యందు హోమక్రమాన్ని ఏ విధంగా చేయాలి అని చెప్పుకొని ఛాందోగ్యోపనిషత్ వాక్యము గురించి చెప్పుకొని వాక్యం చెప్పుకున్నాము. ఆ వాక్యాన్ని అనుసరించే జగన్నాథదాసుల వారు ఈ మేఘాగ్ని గురించి, మేఘాగ్ని యందు చేసేటటువంటి హోమక్రమాన్ని వివరించారు అని చెప్పుకుంటూ ఆ ప్రమాణ వాక్యం యొక్క విస్తారమైనటువంటి అర్థాన్ని, అంటే పర్జన్య, విద్యుత్తు, అంగార, హ్రాదుని ఈ శబ్దాల యొక్క అర్థాలను విశేషంగా ఆ ప్రమాణంలో ఏం చెప్పబడింది, ఏ విధంగా మేఘాగ్ని యందు హోమక్రమాన్ని చేయాలి, తర్వాత అక్కడ భగవద్రూపముల ఆరు భగవద్రూపములను ఏ విధంగా ఏ ఏ ఆరు భగవద్రూపాలను ధ్యానించాలనేటటువంటి విషయాన్ని ఆ ప్రమాణం యొక్క విస్తార అర్థాన్ని వివరించుకుందాం. ఆ ప్రమాణ వాక్యం నిన్న చెప్పినట్లుగా పర్జన్యోవావ గౌతమాగ్నిస్తస్య వాయురేవ సమిదభ్రంధూమో విద్యుదర్చి రశనిరంగారా హ్రాదునయో విస్ఫులింగాః తస్మిన్నే తస్మిన్నాగ్నౌ దేవాః సోమాం రాజానం జుహ్వతి తస్యా ఆహుతేర్వర్ష సంభవతి. నిన్న నేను చెప్పినట్లుగా భావప్రకాశిక వ్యాఖ్యానకారులు ఛాందోగ్యోపనిషత్తునందు ప్రవహ అనేటటువంటి రాజుకు గౌతమ మహర్షుల వారు చెబుతూ ఉన్నారు. ఆ వాక్యము అర్థము ఇలా ఉంటూ ఉన్నది. వావేత్యధారణే అనేటటువంటి న్యాయము చేత పర్జన్య ఏవ అంటే మేఘచక్రమే అగ్ని అని అర్థం. పర్జన్య పరమస్య జన్యమస్తీతి పర్జన్య. జన్య అంటే జనించడానికి కావలసినటువంటి పదార్థమునకు జననమైనటువంటి, అంటే జనించినటువంటి పదార్థమునకు జన్య అని పేరు. మనమందరూ జన్యులమే, పుట్టినాం కాబట్టి. ఆ పరమన సేవార్థ అంటే సర్వోత్తముడైనటువంటి భగవంతుని సేవార్థము కొరకు జనించినటువంటి పదార్థములకు, అంటే ఆ జనించినటువంటి పదార్థములు ఉన్నవానికి పర్జన్య అని పేరు. అంటే ఈ పర్జన్య నామక భగవంతుడు నేను శాస్త్రంలో బ్రహ్మసూత్రములలో మొదటి అధ్యాయము సమన్వయాధ్యాయము, భగవంతుడు సర్వశబ్దవాచ్యుడు అని చెప్పుకుంటూ వస్తారు. అదేవిధంగా భగవంతుని సేవార్థము పుట్టినటువంటి పదార్థములు కలిగినటువంటి వానికి పర్జన్య అంటే ఏమేమి పదార్థములున్నాయి, చైతన్యము పదార్థములు కానీ జడ పదార్థములు కానీ ఏవేవి భగవంతుని కొరకు ఉన్నాయో అటువంటి పదార్థములు కలిగినటువంటి వాడు ఎవడో వాడు పర్జన్యుడు, పర్జన్యనామక భగవంతుడు. అంటే భగవంతుడికి పర్జన్య అని పేరు. ఈ పర్జన్య గత భగవద్రూపము వాసుదేవుడు అంటే మేఘములు, మేఘగత భగవద్రూపము వాసుదేవ రూపము. ఈ వాసుదేవుడు అగ్నిస్థానీయుడు అంటే ఈ మేఘాగ్ని యందు హోమక్రమము చేయాలి, హోమము చేయాలి. హోమం చేయాలి అంటే అగ్ని కావాలి. అగ్నిస్థానీయుడు ఎవడయ్యా అని అంటే ఈ మేఘమండలమునందు వాసుదేవుడు అగ్నిస్థానంలో ఉంటూ ఉన్నాడు, వాసుదేవ భగవద్రూపము. ఈ విధంగా మేఘాగ్ని యందు అగ్ని రూపంలో అగ్నిగా ఉన్నటువంటి భగవద్రూపము ఏది అంటే వాసుదేవ భగవద్రూపము. మూల సూత్రాన్ని మనము మర్చిపోకూడదు. జగన్నాథదాసుల వారు మంగళాచరణ సంధి యందు మధ్వాచార్యుల వారి గురించి చెబుతూ పంచభేదాత్మక ప్రపంచక పంచరూపాత్మకన దైవక, ప్రకృష్టమైనటువంటి పంచభేదములు కలిగినటువంటి ఈ ప్రపంచమునకు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ పంచరూపములుతో భగవంతుడు ఈ వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు, ప్రపంచ వ్యాపారాన్ని. అదే ఇక్కడ మనకు చెబుతూ ఉన్నారు. సో కాబట్టి మేఘమండలమునందు మేఘాగ్ని యందు హోమము చేయడానికి మేఘగత భగవద్రూపము ఏది అంటే వాసుదేవుడు. ఇక అగ్నికి కాష్టము కావాలి, సమిత్తులు కావాలి. వాయుదేవ సమిత్ అంటూ ఉన్నారు. ఈ పద్యంలో అదే చెబుతూ ఉన్నారు. సమిదయు ప్రావహీపతి పావకను పర్జన్య అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ జ్ఞానరూపి కావటం చేత వాయువు అని పేరు. ఆ వాయుగత భగవద్రూపము వాసుదేవ నారాయణ స్వరూపము. ఆ సమిత్తు కాష్టము యందు దానికి వాయుదేవుల వారు కాష్టమైతే ఆ కాష్టగత భగవద్రూపము అక్కడ కాష్టమునందు వాయువునందు ఏ భగవద్రూపాన్ని ధ్యానించాలి అని అంటే వాసుదేవనారాయణ భగవద్రూపాన్ని ధ్యానించాలి. అభ్రం ధూమః, మేఘ పంక్తులే ధూమము. హోమం చేస్తూ ఉన్నప్పుడు ధూమము వస్తుంది, పొగ వస్తుంది. మేఘ పంక్తులే ధూమము. అపాం భరణాదభ్రనామ అభ్రగతో వాసుదేవ వాసుదేవాత్మా ధూమః. నీళ్లను నింపుకొని ఉండి ఆ నీళ్లను రక్షించటం చేత మేఘ పంక్తికి అభ్ర అని పేరు. అంటే మేఘములందు నీళ్లు ఉంటాయి. మేఘములు నీళ్లను తనలో ఉంచుకొని రక్షిస్తాయి. వర్షించవలసిన సమయం వచ్చినప్పుడు వర్షిస్తాయి. మేఘములు నీళ్లను అలా పెట్టుకొని రక్షించటం చేత అభ్ర అని పేరు. ఆ మేఘ పంక్తిగత భగవంతునికి అభ్ర అని పేరు. ఆ మేఘములందు ఉన్నటువంటి భగవంతునికి అభ్ర అని పేరు. ఆ అభ్రగత భగవద్రూపము అంటే ఆ మేఘ పంక్తిగత భగవద్రూపము ఏది అంటే వాసుదేవ వాసుదేవ భగవద్రూపము. ఇదే యజ్ఞం చేస్తూ ఉన్నప్పుడు పొగ. ఆ పొగ యందు వాసుదేవ వాసుదేవ భగవద్రూపాన్ని ధ్యానించాలి. ధూమము, ధూమము అన్న భగవంతుడే అని అర్థం. ధూమగళే మేఘావళిಗಳು, ఆ మేఘ పంక్తులే ధూమము. ఆ దాని యందు ధూమశబ్దవాచ్యుడై మేఘ పంక్తి యందు మేఘ పంక్తులు ధూమమైనప్పుడు ఆ ధూమశబ్దవాచ్యుడై ఆ ధూమమునందు మేఘ పంక్తులయందు భగవంతుని వాసుదేవ వాసుదేవ భగవద్రూపాన్ని మనము ధ్యానించాలి. ఇక విద్యుదర్చి విద్యోతనాద్ విద్యున్నామా విద్యుద్గత వాసుదేవ సంకర్షణ నామో నామా అర్చి. విశేషమైనటువంటి కాంతి కలిగి ఉండటం చేత విద్యుత్ అని పిలువబడుతుంది. మనకు మెరుపు వస్తుంది. మెరుపు వచ్చినప్పుడు అక్కడ కాంతి విశేషంగా ఎక్కువగా కాంతి వచ్చి ఒక క్షణకాలము వచ్చి వెళ్ళిపోతుంది. కాబట్టి దాన్ని విద్యుత్తు అన్నారు, మెరుపు. ఆ విశిష్టమైనటువంటి విశేషమైనటువంటి కాంతి కలిగినటువంటి ఆ మెరుపునందు భగవంతుడు ఉంటూ ఉన్నాడు. అక్కడ విద్యుత్ అంటాం మనం, మెరుపు. అక్కడ విద్యుత్ అని భగవంతునికి పేరు. ఆ మెరుపునందు విద్యుద్గత భగవద్రూపము, ఏ భగవద్రూపాన్ని మనము ధ్యానించాలి అంటే వాసుదేవ సంకర్షణ భగవద్రూపాన్ని.
మేఘమండలమునందు హోమం చేస్తూ ఉన్నప్పుడు అగ్ని నుండి జ్వాలలు బయలుదేరుతాయి. ఆ జ్వాలలు ఏది అని అంటే మెరుపే, ఈ విద్యుత్తే. ఆకాశమండలమునందు మేఘముల ద్వారా వచ్చినటువంటి మెరుపే అర్చి అంటే జ్వాల. మేఘాగ్ని యందు చేస్తున్నటువంటి హోమంలో వచ్చేటటువంటి జ్వాల ఏది అని అంటే మెరుపు, దానినే అర్చి అని అంటారు. అర్చి క్షణప్రభే, ఆ జ్వాల అగ్ని జ్వాల ఏది అని అంటే మెరుపుగా చెబుతూ ఉన్నారు. అక్కడ వాసుదేవ సంకర్షణ భగవద్రూపాన్ని ధ్యానించాలి. అశని రంగాహ, అశని అంటే సంస్కృతంలో నిప్పు అని అర్థం. అశని అశని అశనాదశనినామో అశినగతో వాసుదేవ ప్రద్యుమ్నాత్మా అంగారాహ. అన్నభూతుడు కాబట్టి భగవంతునికి అశని అని పేరు. ఆ అశనిగత భగవద్రూపము ఏదయ్యా అంటే వాసుదేవ ప్రద్యుమ్న భగవద్రూపము. అంటే యజ్ఞం చేస్తూ ఉన్నప్పుడు దానిలో నిప్పు ఉంటుంది. ఆ నిప్పుగత భగవద్రూపము ఏది అని అంటే వాసుదేవ ప్రద్యుమ్న భగవద్రూపాన్ని మనము ధ్యానించాలి. అదే చెబుతూ ఉన్నారు. భావిసుముదు అంగార. తరువాత గర్జనవే ఈ హ్రాదునయో విష్పులింగాహ నిర్హాదనాత్ హ్రాదుని రామౌ హ్రాదుని శబ్దిత మేఘనాదగతో వాసుదేవ అనిరుద్ధాత్మ విష్పులింగాహ అని చెబుతూ ఉన్నారు. మనకు ఆ యజ్ఞం చేస్తూ ఉన్నప్పుడు ఆ అగ్నిగుండమునంది నిప్పు కణికలు మనకు వస్తూ ఉంటాయి, గాలిలో ఎగురుతూ ఉంటుంది. అది ఏది అని అంటే మేఘ గర్జనయే. మేఘము గర్జిస్తుంది, అది ఉరుములు మెరుపులు, ఉరుములు. ఆ గర్జనయే ఏది అంటే ఆ నిప్పు కణికలుగా చెబుతూ ఉన్నారు. మేఘ గర్జనయే నిప్పు కణికలు, హ్రాదునయో విష్పులింగాహ. తరువాత ఆ మేఘ గర్జన భయంకరంగా చాలా తీవ్రంగా ఉంటుంది కాబట్టి ఆ మేఘధ్వనికి హ్రాదుని అని పేరు. ఆ మేఘ గర్జన గత భగవద్రూపము ఏది అంటే వాసుదేవ అనిరుద్ధ రూపము. అంటే ఆ నిప్పు కణికలే వాసుదేవ అనిరుద్ధ రూపములు. అంటే యజ్ఞము మేఘాగ్ని యందు చేసేటటువంటి హోమంలో వచ్చే నిప్పు కణికలయందు వాసుదేవ అనిరుద్ధ భగవద్రూపాన్ని మనము ధ్యానించాలి. ఈ విధంగా వాయువే మొదలైనటువంటి నారాయణాది 5 రూపములతో అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ, మనము వాసుదేవ నారాయణ, వాసుదేవ వాసుదేవ, తరువాత వాసుదేవ సంకర్షణ, వాసుదేవ ప్రద్యుమ్న, వాసుదేవ అనిరుద్ధ. ఈ మేఘ అగ్ని యొక్క మేఘాగ్ని యజ్ఞం ఉన్నది, దానికి అభిమాని ముఖ్య భగవద్రూపము వాసుదేవుడు. ఈ విధంగా మనము మేఘాగ్ని యందు హోమ అనుసంధానము, హోమ క్రమము, అక్కడ ఉన్నటువంటి భగవద్రూపము, 6 భగవద్రూపములను ఎలా ధ్యానించాలి అని అంటే ఈ విధంగా మనము ధ్యానించాలి. ఒకసారి విహంగ వీక్షణముతో మీకు ఒకసారి చెప్పేస్తే అర్థమవుతుంది. అగ్ని, పర్జన్యాగ్ని, అక్కడ వాసుదేవ భగవద్రూపము, అపాన వాయురూపము, మేఘాభిమాని దేవతాంతర్గత రూపాన్ని ధ్యానించాలి. ఇక సమిత్తు ప్రవహవాయువు, అక్కడ ఆ సమిత్తు ప్రవాహవాయుగత భగవద్రూపము వాసుదేవ నారాయణుడు, అక్కడ వాయురూపము అపాన ప్రాణవాయురూపము, జ్ఞానానంద స్వరూపుడు లోకచేష్టకుడు అయినటువంటి వాయు శబ్దవాచ్యుడు భగవంతుడు. ధూమము, మేఘ పంక్తులే ధూమము, ఆ పంక్తిగత మేఘ పంక్తిగత భగవద్రూపము వాసుదేవ వాసుదేవ భగవద్రూపము, వాయురూపము అపాన వాపాన వాయురూపము, అభ్రవాచ్య భగవంతుని యొక్క ధ్యానము. అర్చి, తర్వాత మెరుపు, అక్కడ భగవద్రూపము వాసుదేవ సంకర్షణ భగవద్రూపము, వాయురూపము అపాన వ్యాన వాయురూపము, విద్యున్నామకుడు భగవంతుడు అర్చి శబ్దవాచ్యుడు. నిప్పు కణికలు, మేఘ గర్జన, వాసుదేవ ప్రద్యుమ్న భగవద్రూపము, వాయురూపము అపాన ఉదాన రూపము, హ్రాదుని శబ్ద భగవద్రూపము ధ్యానము. నిప్పు, మెరు, పిడుగు, పిడుగుపాటు అంటారు కదా, పిడుగు, అక్కడ వాసుదేవ అనిరుద్ధ భగవద్రూపము, అపాన సమాన భగవద్రూపము, వాయురూపము, జగద్భుక్ అయినటువంటి భగవంతుని రూపము. ఈ విధంగా ఈ 6 భగవద్రూపములను మేఘాగ్ని యందు హోమక్రమాన్ని ధ్యానించాలి, భగవద్రూపములను ధ్యానించాలి అని చెబుతూ ఇక్కడ నేను మొదటే చెప్పినట్లుగా ప్రవహరాజుకు గౌతమ మహర్షులు ఉపదేశం చేస్తూ ఉన్నారు. జీవుడు ఏ విధంగా భూమి మీదకు వస్తాడు, మనుషునిగా ఒక జీవుడు ఈ దేహాన్ని ఎలా పొందుతాడు అనేటటువంటి విషయాన్ని ప్రవహరాజుకు గౌతములు చెబుతూ ఉన్నప్పుడు చాందోగ్యోపనిషత్తును ఆ విషయం ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. శ్రద్ధగా యాగాలు చేయటం వలన జీవునికి శ్రద్ధ అని పేరు. ఆ శ్రద్ధానామక జీవుణ్ణి ఆకాశాగ్ని యందు దేవతలు హోమం చేస్తారు. ఆ జీవుడు చంద్రుణ్ణి పొందుతాడు. ఆ చంద్రుని గత జీవుణ్ణి మేఘాగ్ని యందు హోమం చేస్తారు. ఆ జీవుడు వృష్టిగతుడవుతాడు, అంటే వాన యందు చేరుతాడు. ఆ వృష్టిగత వానలో ఉన్నటువంటి చేరినటువంటి జీవుడు భూమి మీదికి వస్తాడు. భూమిలో నీటి ద్వారా ప్రవేశించి భూమి అగ్ని యందుండి అక్కడ నుండి ఆ ధాన్యములలో చేరి ఆ ధాన్యము ద్వారా పురుషుని రేతస్సునందు చేరుతారు పురుషాగ్ని యందు. ఆ పురుషాగ్ని రేతస్సునందు చేరి ఆ రేతస్సును ద్వారా జీవుడు యోషాగ్ని స్త్రీ నామాగ్ని యందు స్త్రీ యోని ద్వారా గర్భాన్ని చేరి స్త్రీ గర్భము నుండి స్త్రీ ద్వారా స్త్రీ యోని మార్గం ద్వారా భూమి యందు జన్మిస్తాడు అని ఇక్కడ వాళ్ళు చెబుతూ ఉన్నారు. అదే విషయాన్ని ఇక్కడ మనకు జగన్నాథదాసుల వారు చాందోగ్యోపనిషత్తునందు, తరువాత చాందోగ్యోపనిషత్ భాష్యమునందు మధ్వాచార్యుల వారు చెప్పినటువంటి క్రమాన్నే యథాతథంగా మనకు ప్రావహకను పర్జన్య సమిధయు ప్రావహీపతి ధూమಗಳೇ మేఘావళిಗಳು అర్చి క్షణప్రభೆ గర్జనవే కిడియు భావిసుವುದಂగార సిడిಲೆಂದು ఈ విధ అగ్నియొಳబ్ధిజాతన కోవిದರು హోమిసువరనుదిన పరమ భకుతియలి అని మనకు ఆ ఉపనిషత్ వాక్యార్థాన్నే చెబుతూ ఉన్నారు. అబ్ధిజాతన హోమిసువరు అంటే చంద్రుడే హోమద్రవ్యము అని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా జీవుడు ఇన్ని అగ్నులను దాటుకొని భూమి మీదికి వస్తాడు, దుర్లభమైనటువంటి మనుష్య జన్మను పొందుతాడు. పొందినప్పుడు మనము ఈ దుర్లభమైనటువంటి మనుష్య జన్మను సార్థకం చేసుకోవాలి. కేవలము ఐహిక సుఖముల కొరకే, సాంసారిక సుఖముల కొరకే ఈ దేహాన్ని వినియోగించుకోకుండా భగవంతుని సేవకు, హరివాయు గురువుల సేవకు ఉపయోగించుకొని మానవ జన్మను సార్థకం చేసుకోవాలి అని చెబుతూ ఉన్నారు. నేను మళ్ళీ పదే పదే చెబుతూ ఉన్నాను, నేను ఇది హరికథామృత సారము అంటే ఒక విధంగా కన్నడ భాష యందు శాస్త్ర పాఠము, వేదములు, ఉపనిషత్తులు, శాస్త్ర గ్రంథములు, పురాణములు, భారతము, రామాయణము, వీటిలో ఉన్నటువంటి విషయాలే ఇక్కడ సారభూతంగా జగన్నాథదాసుల వారు సందర్భోచితంగా ఆయా విషయాలను చెబుతూ వస్తూ ఉన్నారు. కాబట్టి నేను విషయాలను ఒకటికి రెండు మార్లు పునరుక్తి చేస్తున్నాను, అంటే రిపీట్ చేస్తూ ఉన్నాను. మీరు దానిని బోర్ అని ఫీల్ కాకుండా, ఎందుకంటే శాస్త్ర విషయం కాబట్టి అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. నేను రిపీట్ చేయటం వలన మీకు ఒకటికి రెండు మార్లు మనస్సు పెట్టి వినాలి. ఎందుకంటే ఒకరు నాకు మెసేజ్ పెట్టారు, మీ పాఠము చాలా బాగున్నది, అయితే మనస్సు గురించి చెబుతూ ఉన్నారు, మనస్సు పెట్టి మనస్సులో చేయాలి, చాలా కఠినంగా ఉంటూ ఉన్నది. అవును, నిజమే, శాస్త్ర పాఠము కఠినంగా ఉంటుంది. కాబట్టి నేను మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని నాకు అర్థమైనంత మేరకు మీకు అది అర్థం కావాలి అనేటటువంటి ఉద్దేశముతో పునరుక్తిని చేస్తూ రిపీట్ చేస్తూ విషయాన్ని మీకు మనస్సులో నాటుకోవాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి దీనిని ఎవరు బోరు కొడుతూ ఉన్నది అని అనుకోకుండా శాస్త్ర విషయం తెలుసుకోవాలి. తెలుసుకున్నటువంటి ఆ జ్ఞానాన్ని మనము జీవితంలో అలవరుచుకుంటే అప్పుడు మన యొక్క అధ్యయనానికి చదివినందుకు విన్నందుకు సార్థకత ఉంటుంది. అప్పుడు మన మానవ జన్మ సార్థకమవుతుంది. కాబట్టి ఈ దృష్టితో మీరు అర్థం కాకపోతే ఒకటికి రెండు మార్లు వినండి. విన్నప్పుడు మనస్సుకు హత్తుకుంటుంది. మనస్సుకు హత్తుకున్నప్పుడు విషయము అర్థమైనప్పుడు మీకు కలిగేటటువంటి ఆనందము ఒకరు చెప్తే అర్థం కాదు, అనుభవైక వేద్యము. ఈ దృష్టితో మీరు వినండి అని చెబుతూ ఈరోజు పర్జన్యాగ్ని గురించి చెప్పి తర్వాత రేపు నాలుగవ పద్యము పృథివ్యాగ్ని ధరణియంబుదే అగ్ని అనేటటువంటి నాలుగవ పద్యాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.